నమస్కారం మీద నమస్కారం అండి. సో చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మా కాలేజ్ దగ్గర అయితే ఉన్నాను అనమాట, bellariలో. సో ఇది వచ్చేసి Veerashaiva కాలేజ్. సో ఇక్కడ కొన్ని బ్రాంచెస్ మాత్రం ఇక్కడ ఉంటుంది. ఇది యాక్చువల్లీ ఇది సబ్ బ్రాంచ్, మా మెయిన్ బ్రాంచ్ చాలా పెద్ద ఉంటుంది. సో మళ్ళీ ఇక్కడ నుంచి ఈవినింగ్ అయితే వేరే ఫ్రెండ్ వాళ్ళ రెస్టారెంట్లో పార్టీ అవుతుందన్నమాట. సో అక్కడ మీట్ అవుతున్నాం. యాక్చువల్ తనదే రెస్టారెంట్. సో అక్కడ నైట్ డిన్నర్కి అయితే అందరం మీట్ అవుతున్నాము. అంతా కూడా వీడియోలో చూపిస్తాను. చాలా సంవత్సరాల తర్వాత bellari రావడం చాలా ఆనందంగా ఉంది. Veerashaiva. సో ఇది సబ్ బ్రాంచ్ అనమాట, మెయిన్ బ్రాంచ్ వేరే చోట ఉంటుంది. అండ్ ఇది లా కాలేజ్ పక్కనే. అండ్ అది ఎస్జీ కాలేజ్ అని చెప్పేసి మామూలుగా ఇంటర్ అనమాట. సో చాలా సంవత్సరాల తర్వాత నేను కూడా లోపలికి వచ్చాను. సో ఇదంతా కూడా ప్లే గ్రౌండ్ అనమాట. ఇదంతా బైక్ పార్కింగ్ ఉండేది. యాక్చువల్లీ ఫస్ట్లో ఇది ఉండేది కాదు, మొత్తం అంతా గ్రౌండే ఉండేది. ఇది కొత్తగా వేసినట్టున్నారు. సో చూడండి, ఇది మా college, Kothur Swami college of teachers education అంట. సో ఇక్కడ బీకామ్, బీబీఎం, ఇంకోటి ఏదో ఉండేది. సో మిగిలినవన్నీ కూడా వేరే చోట ఉండేవి అనమాట. సో అసలు లోపల ఎవరున్నారో తెలీదు, చాలా సంవత్సరాలు అయిపోయింది. సో చూడండి, ఇది లోపల అసలు నేను లోపలికి ఎవరు లేరు అనుకుంటా. ఇక్కడ సరస్వతి ఉంటారు. నాకు ఒకసారి ఎప్పుడో గుర్తు అనమాట, ఏదో ఈవెంట్కి ఇక్కడ నేను సరస్వతి పూజ చేశాను. అండ్ పైన మాది రూమ్ వచ్చేసి పైన మొత్తం ఈ కాలేజ్లో మాది క్లాస్ రూమ్ వచ్చేసి చాలా పెద్ద ఉంటుంది అనమాట. సో ఇది కంప్యూటర్ సెంటర్, కంప్యూటర్ క్లాస్ అనమాట ఇది. అక్కడ లాస్ట్లో ప్రిన్సిపల్ రూమ్ ఉండేది. సో కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇవంతా కూడా నోటీస్ బోర్డ్స్. యారో నిన్ను, యారు నిన్ను, నేనారో. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. 13 సంవత్సరాల తర్వాత నేను లోపలికి వచ్చి చూడండి మొత్తం మా కాలేజీని చూస్తున్నాను.
సో మా కాలేజ్ అనమాట ఇది. మా కాలేజ్ పక్కన లా కాలేజ్ ఉంటుంది. లా కాలేజ్ పక్కన మళ్ళీ వేరే కాలేజ్, ఇంటర్ కాలేజ్ ఉంటుంది. బయట హాస్పిటల్, మళ్ళీ ఇది వేరే కాలేజ్. ఇవంతా కూడా Veerashaiva సంస్థలు అనమాట. ఇది హాస్టల్ ఇది. సో ఇక్కడ ఒక క్యాంటీన్ ఉంది చూడండి, దీని పేరు సుజాత క్యాంటీన్ అనమాట. సో దీని వెనకాల మేము ఉండేవాళ్ళం రూమ్లో. అండ్ ఇటు మా కాలేజ్ లాస్ట్కి వెళ్తే అక్కడ ఎంట్రన్స్ అలా ఉండేది. ఇక్కడ మేము ఆల్మోస్ట్ చాలా రోజులు ఉన్నాము. దాని తర్వాత మళ్ళీ మేము వేరే చోట షిఫ్ట్ అయ్యాం అనమాట. సో ఇది bellari లో దుర్గమ్మ టెంపుల్. మేము ఉన్నప్పుడు ఇంతలా ఉండేది కాదు. తర్వాత తర్వాత దీన్ని చాలా బాగా డెవలప్ చేశారనమాట. సో లోపల వీడియో తీయొచ్చో నాకు తెలియదు, చూస్తా లోపలికి వెళ్ళిన తర్వాత. తీయొద్దంటే తీయను. సో లోపల అనమాట ఇది. సో ఇది లోపల, ఇంకక్కడికి వెళ్ళి తీయట్లేదు. ఈ గుడికి వచ్చి నిజంగా 13 సంవత్సరాలు అయిందేమో. మళ్ళీ ఈరోజు దర్శనం చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. bellari అంటే నాకు ఎమోషన్ అనమాట. ఎందుకంటే నాకు మ్యాక్సిమం friends ఇక్కడే ఎక్కువ మంది ఉన్నారు మా ఊరు తర్వాత. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ಇವತ್ತು ಪೂಜೆ ಇಲ್ಲ ಅನ್ನಂಗಿಲ್ಲ ಅಮ್ಮನಿಗೆ. ಈ 4 ಗಂಟೆಯಿಂದಲೇ ಇರುತ್ತೆ ಪೂಜೆಗಳು. ದಿನಾನು ಒಂದಷ್ಟು ಜನ ಸೀರೆಗಳು ಅವು ಇವು ಕೊಟ್ಟೋಗಾರ ಅಮ್ಮನಿಗೆ. ದಿನ ಒಂದು ಅಲಂಕಾರ.
ఇక్కడ తర్వాత పెట్టారు ఇది. స్టార్టింగ్ మేము ఉన్నప్పుడు ఇది ఉండేది కాదు, తర్వాత పెట్టారు. ఇది అటు నుంచి ఏంటంటే కొంచెం వెలుతురు రాదనమాట, అందుకే ఇటు నుంచి తీస్తున్నాం. సో ఇటు నుంచి ఏంటంటే బ్రైట్నెస్ ఎండ అటు పడుతుంది. సో ఇది అది bellari కోట. ఎప్పుడు నుంచో కింద నుంచి చూడడం కానీ ఎప్పుడు పైకి ఎక్కలేదు. కాకపోతే మన తెలుగు ఛానల్లో విలేజ్ విహారీ వాళ్ళు వచ్చి వీడియో తీశారు. సో యాక్చువల్లీ మీటప్ ఇక్కడ గార్డెన్ రెస్టారెంట్, ఇది మా ఫ్రెండ్ది అనమాట. సో అనుకోకుండా ఇక్కడ మీటప్ అయితే ప్లాన్ చేశాడు వీడు. నేనైతే లోపల ఎక్కువ తీయను, ఎందుకంటే అంత ఇది సీటింగ్ కూడా ఉందన్నమాట. సంవత్సరాల తర్వాత మళ్ళీ bellari కి అయితే వచ్చాను అనమాట. సో మా friends ని మీట్ అవుదాం అని చెప్పేసి. సో యాక్చువల్లీ నేను బీకామ్ అయితే ఇక్కడే చేశాను bellari లో. ఆల్మోస్ట్ ఒక 10 years పైన అయిపోయింది. సో మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత మా friends అండ్ మీట్ అవుతున్నాను అనమాట. సో యాక్చువల్ మీటప్ ఏంటంటే ఎక్కడ అంటే ఇక్కడే bellari లో. ఇది మోకా రోడ్డు. సో చూడండి, welcome to steel city. కనపడట్లా night. ఇది మా ఫ్రెండ్దే ఇది.
సో రిపబ్లిక్ గార్డెన్ రెస్టారెంట్ అని చెప్పేసి. సో ఇక్కడైతే మీట్ అవుతున్నాను అనమాట. నేను లోపలైతే చూపించలేను, ఎందుకంటే మేము కూర్చున్న చోట చూపిస్తాను. ఇక్కడ ఫుడ్తో పాటు అంటే లిక్కర్ కూడా అలో ఉందన్నమాట. సో అందరూ తాగుతూ ఉంటారు కదా, సో వాళ్ళు మళ్ళీ పర్సనల్గా ఫీల్ అవుతారు తీయొద్దని. సో అందుకే నేను బయట అయితే చూపిస్తున్నాను. సో ఇక్కడి నుంచి తర్వాత నేను లోపలికి వెళ్ళినప్పుడు చూపిస్తాను. పేరు విశ్వ, మా అందరికి పెద్ద దిక్కు, మా మామ, మా ఏజే కానీ మామ మామ అని పిలుస్తూ ఉంటాం. చాలా బాగున్నా మామ. వీడు నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్. Bike మీ ఇద్దరం ఎక్కువ క్లోజ్గా ఉండేవాళ్ళం. వీళ్ళు వస్తున్నారు చూడండి, మొత్తం మా బ్యాచ్ ఇది. సన్నీ పాపం మా ఊరు వచ్చి మీట్ అయ్యాడు కొల్లేగల్లా. వీళ్ళని ఇప్పుడే చూడడం, వీడిని ఇప్పుడే చూడడం, వీళ్ళిద్దరి మధ్యలో చూశాను. తర్వాత 13 సంవత్సరాల తర్వాత వీళ్ళని ఇప్పుడే చూడడం వీళ్ళందరినీ. రాపరు నేను పరు ಚೆನ್ನಾಗಿದೇನ್ಲೇ. నేను మెయిన్ చెప్పలేదు, వీడి పేరు రంగా, వీడిదే రెస్టారెంట్ అది. యాక్చువల్ లైటింగ్ లేదు కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలామంది వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది ఆఫ్టర్ లాంగ్ టైం మా friends అందరూ మీట్ అవ్వడం. నేనైతే ఫొటోస్ పెడతాను. ఉండేది వీడియో తీస్తున్నా. సో వీళ్ళంతా కూడా నా degree క్లాస్మేట్స్ అనమాట. హాయ్ చెప్పండి అందరూ ఒకసారి. Hi Suresh. Student number 1 సినిమాలో ఒక సాంగ్ ఉంటుంది, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము చదువులమ్మ చెట్టు నీడలో అని. ఆ పాటలో చాలా అర్థం ఉంది. అలానే మా కాలేజ్ లైఫ్లో కూడా చదువుతో పాటు చాలా తుంటరి పనులు అయితే చేశాం. ఇప్పుడు మేమందరం కలిసినప్పుడు ఎన్నెన్నో పాత జ్ఞాపకాలు తలుచుకుంటూ అరే మనమేనా అప్పుడు ఎలా చేసింది అని నవ్వుకున్నాము. ఏదేమైనా degree లైఫ్ వేరే లెవెల్లో ఉంటుంది. అందరూ బాగా సెటిల్ అయ్యారు, చాలా హ్యాపీగా అనిపించింది. కేవలం నేను bellari కి వచ్చా అని కలిసారు వీళ్ళంతా. మా బీకామ్ బలగం చాలా పెద్దది. ఇంకోసారి ఫుల్ మీటప్ ప్లాన్ చేస్తాం. పిలవగానే వచ్చిన నా friends అందరికీ పేరు పేరున thank you. And special thanks to Ranga. తను రెస్టారెంట్లో చాలా బిజీగా ఉన్నా మాకు ఏమీ తక్కువ కాకుండా చూసుకున్నాడు. Also thanks to Republic Garden restro team. చివరిగా మీ అందరికీ ఒకటి చెప్తాను, మన జీవితంలో చివరి వరకు తోడుండేది ఒక్క స్నేహితుడు మాత్రమే. మీ మధ్యన ఏమైనా గొడవలు వచ్చినా అవి అప్పటికప్పుడు పరిష్కారం చేసుకోండి. friends ని మాత్రం ఎప్పుడూ వదులుకోవద్దు. Thank you so much for watching.